హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to MSR Jewellers. ఈరోజు అయితే అన్ని కొత్త కలెక్షన్ అనమాట, ఏవి కూడా ఓల్డ్ కలెక్షన్ అయితే కాదు. అండ్ మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఎవరు ఆఫర్స్ని అయితే మిస్ అవ్వద్దు. అలాగే ఈ వీడియో కూడా గివ్ అవే అనేది అయితే ఉంటుందన్నమాట. సేమ్ లాస్ట్ వీడియో లాగే 300 లైక్స్ అనేవి కంప్లీట్ అయితే నేను ఖచ్చితంగా గివ్ అవే అయితే తీస్తాను అనమాట. ఎవరు గివ్ అవేనైతే మిస్ చేసుకోవద్దు. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నాము. అండ్ నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి న్యూ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఎవరు అయితే వీడియోని స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే ప్రతి ఒక్క ఐటమ్ని కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్సే పెట్టామన్నమాట. 2-3 సెకండ్స్ అట్లాగా మీరు స్కిప్ చేస్తే 10 సెకండ్స్ స్కిప్ అయిపోతుంది. దాని ద్వారా 4 to 5 items అనేవి మిస్ అయిపోతాయి. తక్కువ ప్రైసెస్లో మంచి మంచి ఐటమ్స్ అయితే పెడుతున్నాము, ఎవరు అవైతే మిస్ అవ్వకండి. వీడియోలో ఏదైనా ఐటమ్ కనుక ఎవరికైనా నచ్చితే వెంటనే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. దాని ద్వారా ఎలాంటి ఐటమ్స్ని రీస్టాక్ చేయాలి అనే ఒక ఐడియా మాకు ఉంటుందన్నమాట. సో అవే మేము రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాము. అలాగే వీడియోనైతే ఎవ్వరూ మిస్ అవ్వద్దు, స్కిప్ అయితే చేయొద్దు. all over india మనమైతే free shipping provide చేస్తున్నామండి. అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా. మన దగ్గర మీకు ఆల్ టైప్స్ ఆఫ్ jewellery అనేవి అవైలబుల్గా ఉంటాయండి. అవి pearl jewellery, gold polish jewellery, matte polish, mehndi polish, Victorian, ఇట్లా ఎవ్రీథింగ్ అండి. ఒకటి లేదంటూ మేము చెప్పామన్నమాట. ప్రతి ఒక్కటైతే అవైలబుల్గా ఉంటాయి. అలాగే మంచి మంచి ఐటమ్స్ కూడా, మంచి మోడల్స్ కూడా ఉంటాయి. కస్టమైజేషన్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉందండి. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు మోడల్ చూపిస్తే ఆ మోడల్ని బట్టి మేము మీకు సేమ్ ఐటమ్ చేసిస్తామన్నమాట. అండ్ ప్రైసెస్ కూడా మీకు నచ్చే విధంగానే ఉంటాయి. అలాగే అన్నీ హోల్సేల్ ప్రైసెస్ అండి, ఎవరికి ఎక్కువ తక్కువ అట్లేం ఉండదు. అండ్ నేను ప్రతి వీడియోలో చెప్పేదే కంపేర్ కూడా చేసుకోవచ్చు అని. అండ్ అలాగే మీరు కంపేర్ చేసుకొని మీకు నచ్చితేనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వన్స్ ఆర్డర్ ప్లేస్ చేశాక మేము 3 to 4 డేస్లో అయితే నేను ట్రాకింగ్ అనేది అయితే ఇస్తాను అనమాట. దాని ద్వారా మీరు ట్రాక్ ఎక్కడ ఐటమ్ ఉంది అని చూసుకోవచ్చు. అలాగే 5 to 7 డేస్లో అయితే ఆర్డర్ అనేది మిమ్మల్ని రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఆర్డర్ మిమ్మల్ని రీచ్ అయ్యాక డెఫినెట్లీ మీరు మాకు ఓపెనింగ్ వీడియో అనేది అయితే పెట్టాలన్నమాట. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంది అని అంటే మాత్రం ఆ వీడియోలోనే మీరు మాకు డ్యామేజ్ చూపించాలి. వీడియోలో కాకుండా నార్మల్గా డ్యామేజ్ ఉంది అంటే మాత్రం మేము దాన్ని నార్మల్గా డ్యామేజ్ కింద అయితే యాక్సెప్ట్ చెయ్యము. ఇదైతే కొంచెం గుర్తుపెట్టుకోండి. 100% ఎవరికైతే డ్యామేజ్ ఉన్న పీస్ అయితే మేము సెండ్ చెయ్యము. మేబీ ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగి డ్యామేజ్ పీస్ కనుక మీకు వచ్చుంటే వాటిని అయితే మాకు ఓపెనింగ్ వీడియోలో అయితే మీరు చూపించడానికి ట్రై చేయండి.
అలాగే వీడియోనైతే ఎవరు మిస్ అవ్వద్దు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోలో అయితే చాలా న్యూ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఎవరు అయితే ఆ కలెక్షన్ని మిస్ అవ్వద్దు. అలాగే గివ్ అవేని కూడా ఎవరు మిస్ అవ్వద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. దీనికి 300 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాం అనమాట. ఎప్పుడైతే 300 లైక్స్ అనేవి రీచ్ అవుతాయో అప్పుడు నేను గివ్ అవే అయితే తీస్తాను. ఇదైతే నేను మర్చిపోను, ఖచ్చితంగా 300 లైక్స్ కంప్లీట్ అయ్యాక ఖచ్చితంగా గివ్ అవే అయితే తీస్తాను. ఎవ్వరు గివ్ అవేని అయితే మిస్ అవ్వద్దు. లాస్ట్ వీడియోకి అయితే మంచి రెస్పాన్సే వచ్చిందండి. Thank you so much, చాలా చాలా thanks అనమాట. అంత త్వరగా ఎక్స్పెక్ట్ చేయలేదు, but thank you so much. And support చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇట్లాగే మీ సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ప్రతి వీడియోలో నేను చెప్పేదే అనమాట, స్టార్టింగ్ సపోర్ట్ లేకుండా ముందుకెళ్ళలేమని చెప్పేసి. సో మీ సపోర్ట్ అనేది చాలా అంటే చాలా కావాలి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను అనమాట. ఆ లింక్ ద్వారా మీరు గ్రూప్లో అయితే జాయిన్ అయిపోవచ్చు. డైలీ అప్డేట్స్ అనేవి గ్రూప్లో ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాము. దాని ద్వారా మీరు అప్డేట్స్ చూసుకుంటూ ఆర్డర్ అనేవి అయితే మంచిగా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని కొన్ని అయితే కొంచెం తక్కువ రీస్టాక్ అయితే చేయించాను నేను. ఎవరికైనా ఏదైనా ఐటెం నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి అనమాట. ఎందుకంటే స్టాక్ అనేది మళ్ళీ మళ్ళీ వెంట వెంటనే అవ్వదు. అండ్ మంచి మంచి మోడల్స్ తక్కువ ప్రైసెస్కి, అండ్ ఇంకొకసారి ఐటెంకి క్రేజ్ పెరిగి ఒక్కోసారి కాస్ట్ కూడా పెరగడం జరుగుతుంది అనమాట. ఆఫర్స్ని అయితే మిస్ అవ్వద్దు. అండ్ మీకు నచ్చిన వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, వెయిట్ చేయొద్దు. అండ్ కాస్ట్ నేను చెప్తూనే ఉన్నాను కదా, హోల్సేల్ ప్రైసెస్, ఎవరు కూడా కాస్ట్ విషయంలో టెన్షన్ అయితే పడకండి.
అండ్ ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట.
అలాగే all over India free shipping అయితే ఉంటుందండి.
అండ్ కొంతమంది డెలివరీ ఛార్జెస్ కానీ లేకపోతే బాక్స్కి కానీ ప్యాకేజింగ్ అట్లా ఛార్జెస్ చేస్తూ ఉంటారు. బట్ మేము అలా ఏం చేయమన్నమాట. సో నీట్గా బాక్స్ ప్యాకింగే ఉంటుంది, స్టోరేజ్ బాక్స్లోనే ఉంటుంది. సో అది మీరు లైఫ్ లాంగ్ సేవ్ చేసుకోవచ్చు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
గివ్ అవేనైతే ఎవరు మిస్ అయితే అవ్వకండి. సో మీ లైక్ నెంబర్ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ గివ్ అవే తీసేటప్పుడు కూడా మాకు స్క్రీన్ షాట్ అనేది అయితే కంపల్సరీ అనమాట. ఈ వీడియోలో maximum pearl jewellery, Victorian jewellery and combos అయితే పెట్టాను అనమాట. ఎవరు అయితే ఆఫర్స్ మిస్ అవ్వద్దు. కాంబోస్ అయితే చాలా తక్కువ ప్రైసెస్లో పెట్టాము. అండ్ మీరు కంపేర్ చేసుకోవచ్చు కూడా. సింగిల్ సింగిల్ ఐటమ్ కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ ప్రైస్ పడుతుంది. అదే కాంబో ప్రైసెస్ అయితే చాలా తక్కువ అవుతాయి అనమాట. అట్లీస్ట్ మీకు ఒక 500-600 కూడా కలిసి వస్తుంది. ఎవ్వరూ అయితే ఐటమ్స్ని మిస్ అవ్వద్దు. అండ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for the watching video. Bye everyone.